ప్రభునందు ప్రియమైన దేవుని సంగమా, మీ అందరికీ శుభవందనాలు తెలియజేస్తున్నాను. అలాగే నాకు సమయం ఇచ్చిన దైవ సేవకులకి కృతజ్ఞతా వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయమందు కొద్ది నిమిషాలు మనం దేవుని వాక్యాన్ని చూసుకుందాము. పరమగీత గ్రంథము మూడో అధ్యాయం తీయండి. పదకొండవ వచనం చదువుకుందాం. సీయోను కుమార్తెలారా వేంచేయుడి, కిరీటము ధరించిన సొలొమోను రాజుని చూడుడి. చాలమ్మ. ప్రేమగల మా తండ్రి, మీ స్తోత్రము తండ్రి, స్తుతులు నాయన, స్తుతులు నాయన, స్తుతులు నాయన. హల్లెలూయా, హల్లెలూయా. తండ్రి మీ స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. హల్లెలూయా. అయ్యా మీ స్తుతులు నాయన, స్తుతులు. ఈ పునరుద్ధాన ఆరాధన కూడిక ప్రారంభము నుండి ఇంతవరకు పరిశుద్ధాత్మ దేవుడా మీ కృపలో జరిగించారు. మీ స్తోత్రము నాయన, స్తుతులు నాయన, స్తుతులు నాయన. ఆఖరి ఘట్టములో మా తండ్రి పరిశుద్ధాత్మ దేవుడా నాకు అప్పచెప్పిన సమయమును సద్వినియోగపరచడానికి నాకు సహాయం చెయ్యండి తండ్రి. మీ స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. ఈ సమయమందు చేసిన ఈ ప్రార్థన విన్నపాలకు ప్రతిఫలము దయచేయమని యేసునామములో వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మళ్ళీ చదవండమ్మా వాక్య భాగము.
కుమార్తెలారా,
సీయోను కుమార్తెలారా
వేంచేయుడి,
వేంచేయుడి,
కిరీటము ధరించిన
కిరీటము ధరించిన
సొలొమోను రాజును చూడుడి.
సొలోమోను రాజుని చూడుడి. వివాహ దినమున, ఇంకా చదవండి, అతని తల్లి
అతని తల్లి అతనికి పెట్టిన కిరీటము చూడుడి.
అతనికి పెట్టిన కిరీటమును చూడుడి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వివాహ దినమున అతని తల్లి, ఎవరి తల్లి? సొలొమోను రాజు తల్లి పెట్టిన కిరీటమును చూడండి అని. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఈ సొలొమోను రాజు మన ప్రభు అయిన యేసునాథుడు. సొలొమోను రాజు అంటే జ్ఞాని అయిన సొలొమోను రాజు కాదు. మన ప్రభు అయిన Yesukreesthu గురించి పరమగీత గ్రంథములో ఆ జ్ఞాని అయిన సొలొమోనే రాశాడు. అతని తల్లి ఎప్పుడు కిరీటం పెడుతుందంట? వివాహ దినమున. సంఘం ఎత్తబడి సంఘంకి సంఘం అంతా సొలొమోను రాజుకి కిరీటం పెడతారంట. అది మనము ఆరాధన ద్వారా, వాక్యము ద్వారా అన్ని విధాలుగా ఆయనకి మనం కిరీటం పెడుతున్నాం. మంచిది, దేవుని స్తోత్రం, హల్లెలూయా. మన రాజు, అలాగే రా మన రాజుని ఘనపరచవలసిన బాధ్యత మనకుంది. ఆయన ఆ రాజు మనలోనికి వస్తుండాలన్నమాట. దినదినము నీ భక్తి ద్వారా, వాక్యం చదవడం ద్వారా, ఆరాధించడం ద్వారా ఆయన మనలోనికి రావాలి. కీర్తనల గ్రంథం ఇరవై నాలుగు ఏడు ఎనిమిదో వచనం చూడండి.
గుమ్మములారా,
గుమ్మములారా మీ తలలు పైకెత్తుకొనండి.
మీ తలలు పైకెత్తుకొనుడి. మహిమగల రాజు ప్రవేశించినట్లు
ఆ మహిమగల రాజు ప్రవేశించినట్లు పురాతనమైన తలుపులారా మిమ్మును మీరు లేవనెత్తుకోండి.
ప్రవేశించి పురాతనమైన మిమ్మును లేవనెత్తుకొనుడి. మహిమగల ఈ రాజు ఎవడు?
మహిమగల ఈ రాజు ఎవడు?
బలశౌర్యము గల యెహోవా,
బల శౌర్యములు గల యెహోవా.
యుద్ధశూరుడైన యెహోవా.
దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. గుమ్మములారంటే ఇశ్రాయేలు ప్రజలను సూచిస్తుంది. మీ తలలు పైకెత్తండి. ఎత్తినప్పుడు రాజు ప్రవేశిస్తాడంట. మన తలలు పైకెత్తినప్పుడు రాజు ప్రవేశిస్తాడు. ఎవరి రాజు? మహిమగల రాజు యేసునాథుడు ప్రవేశిస్తాడన్నమాట. ప్రవేశిస్తాడు. అతని తల్లిగా, సహోదరునిగా, సహోదరిగా మనం మారిపోవాలంటండి, మారిపోవాలి. మత్తయి సువార్తలో పన్నెండో అధ్యాయము నలభై ఏడో వచనం చూడండి, చదవండమ్మా.
అప్పుడొకడు, ఇదిగో నీ తల్లియు నీ సహోదరులను నీతో
ఇదిగో నీ తల్లియు సహోదరులను
నీతో మాట్లాడవలెనని
నీతో మాట్లాడాలని
వెలుపల నిలిచి ఉన్నారని
ఎనప ఎలుపుల నిలిచి ఉన్నారని ఆయనతో చెప్పును.
ఆయనతో చెప్పెను. అందుకు ఆయన
అందుకు ఆయన ఇచ్చే
తనతో ఈ సంగతి చెప్పువానిని చూచి,
తనతో ఈ సంగతి చెప్పువానిని చూచి, నా తల్లి ఎవరు, నా సహోదరులు ఎవరు అని చెప్పి
నా తల్లి ఎవరు, నా సహోదరులు ఎవరు అని చెప్పి తన శిష్యుల వైపు
తన శిష్యుల వైపు చూసి చెయ్యి చాపి, ఇదిగో ఈ శిష్యులే నా తల్లి, నా సహోదరులు, పరలోకమందున్న నా తండ్రి చిత్తము నెరవేర్చువారు.
చెయ్యి చాపి, ఇదిగో నా తల్లియు నా సహోదరులను, పరలోకమందున్న నా తండ్రి చిత్తము చొప్పున చేయువాడే నా సహోదరుడును,
నా సహోదరుడును నా సహోదరియు నా తల్లియు అని చూపించాడు.
నా సహోదరియును, నా తల్లియు.
దేవుని స్తోత్రం. భూమి మీద ఆయన జీవించిన కాలములో ఆయన అలాగ చూపించాడు. వీరే పరలోకమందున్న నా తండ్రి చిత్తము చొప్పున చేసేవారే వీళ్ళే నా తల్లి సహోదరుడు అని సహోదరి అని తెలియపరుస్తున్నాడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ తల్లి అతని తల మీద కిరీటం పెడుతుంది, కిరీటం పెడుతుంది. కొద్ది నిమిషాలైనా దేవుని వాక్యాన్ని మనము చెప్పిన దాన్ని అర్థం చేసుకుంటే చాలా ధన్యులమవుతాము. కిరీటము అతని తల్లి అతని తల మీద పెడుతుందట. మరి కిరీటాలు కావాలి కదా. ఆయన మన కిరీటాలు ఇచ్చేలాగా మన భక్తి జీవితాన్ని కొనసాగాలి కదా. ఆ వివాహ దినమందు ఎంతమంది కిరీటాలు ఇస్తాడో ఆయన పౌలుకు మొదటే చూపించాడు. రెండో తిమోతి పత్రిక నాలుగు ఎనిమిదిలో చెబుతున్నాడు. చూడండమ్మా,
ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది.
ఇక మీదట నా కొరకు ఆయన చేసిన పనిని బట్టి ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది.
ఆ దినమందు
ఆ దినమందు
నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభు అది
ఆ నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభువు అవి నా అది నాకును నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను అపేక్షించు వారికి అందరికీ ఇస్తాడంట.
అది నాకు నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను అపేక్షించు
ఎవరు? యేసునాథుని యొక్క ప్రత్యక్షతను, వాక్య ప్రత్యక్షతను అపేక్షించు వారికి అందరికీ కిరీటాలు ఇస్తాడని పౌలు చెబుతున్నాడు. వివాహమందు ఆ ఇచ్చే కిరీటాలనే తిరిగి ఆయన తల మీద పెడతారన్నమాట. దేవుని స్తోత్రం. ఆఖరిగా మరొక్క వచనము తెలియపరుస్తాను, విని మనం ముగించుకుందాం. ప్రకటన గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము పన్నెండవ వచనం చదవండి.
ఆయన నేత్రములు అగ్నిజ్వాలల వంటివి.
అతని నేత్రములు అగ్నిజ్వాలలు వంటివి,
ఆయన శిరస్సు మీద అనేక కిరీటములుండెను.
అతని శిరస్సు మీద అనేక కిరీటాలు ఉన్నాయంట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అనేక కిరీటములు అంటే అనేకులకు దేవుడు అక్కడ బహుమానములుగా కిరీటములు ఇస్తారు. అయ్యా నాకెందుకు ఈ కిరీటము, అయ్యా మరలా మీకే మేము ధరిస్తాము అని ధరించేశారనమాట. అవే అని ఆ దినమందు ఆ తల మీద అనేక కిరీటములు ఉంటాయట. ఎప్పుడు? వివాహ దినము రోజు. తీర్పు అయిపోయిన తర్వాత కిరీటాలు బహుమానం ఇస్తాడు దేవుడు. ఆ కిరీటాలే యేసునాథుని తల మీద ఉంచుతారన్నమాట. జాగ్రత్తగా గమనించండి. మరి సారాంశము, ఈ సందేశ సారాంశం అర్థం చేసుకోవాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా.